సిటీ న్యూస్ కి స్వాగతం.
ఉద్యోగ భద్రత, పెండింగ్ జీతాలు, ఉద్యోగ భద్రత, ఆరోగ్య భద్రత, ఆరోగ్య భద్రత.
4 నెలల పెండింగ్ జీతాలు, 4 నెలల పెండింగ్ జీతాలు, 4 నెలల పెండింగ్ జీతాలు, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత.
మేము ఈ రోజు మన మున్సిపాలిటీ ఆఫీస్ ముందు ధర్నా చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మాకు 2018లో 163 మంది స్వచ్ఛ ఆటోలకు వ్యాట్తో కూడుకున్నటువంటి లైసెన్స్ ఉన్న వారికి స్వచ్ఛ ఆటోలను కేటాయించడం జరిగింది. ప్రతి ఇంటి నుంచి వెళ్ళి తడి పొడి చెత్త సేకరించడం గాను 60 రూపాయలు అడుక్కోవాలని చెప్పి అడుక్కునే పరిస్థితి తీసుకొచ్చినప్పుడు కూడా ప్రజలు వాటిని వ్యతిరేకించినప్పుడు కూడా మేము పని చేసుకుంటూ వస్తూనే ఉన్నాము. మళ్ళీ కరోనా టైంలో 2019లో కరోనాతో మాలో ఇద్దరు డ్రైవర్లు మరణించినప్పటికీ మమ్మల్ని గవర్నమెంట్ గుర్తించైనా మాకు డ్రైవర్ వేతనంతో కూడుకున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగం కల్పిస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. గతంలో ప్రతి ఎమ్మెల్యే దగ్గరికి, అప్పుడున్న గత ప్రభుత్వాల దగ్గరికి, అధికారుల దగ్గరికి తిరిగినప్పటికీ, ప్రజాప్రతినిధుల దగ్గర తిరిగినప్పటికీ వాళ్ళు మమ్మల్ని సరైన స్పందన చేయకుండా మేము ఇవి ఇస్తాం అవి ఇప్పిస్తామంటూ మభ్యపెట్టి జరుపుకుంటూ వచ్చారు. ఇప్పటికీ మాకు సరైన ఉద్యోగ భద్రత లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. మా పిల్లలు రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. స్కూల్ ఫీజు కట్టలేని, ఇంటికి కిరాయి కట్టలేని పరిస్థితిలో ఉన్నాం మేము. కాబట్టి మాకు 4 నెలల జీతం కూడా ఇప్పటికీ ఆగి ఉన్నది. గవర్నమెంట్ నుంచి మాకు ఎటువంటి బెనిఫిట్స్ లేవు. మా తర్వాత వచ్చిన బండ్లకు నాన్ అవుట్ సోర్సింగ్ గా తీసుకొని వాళ్ళకు 200 బండ్లకు స్వచ్ఛ ఆటోలో తీసుకొని వాళ్ళకి నాన్ అవుట్ సోర్సింగ్ కింద ఐడి నంబర్లు ఇచ్చారు. మాకు మాత్రం ఎటువంటి ఐడి నంబర్ కానీ, ఉద్యోగ భద్రత కానీ, ఆరోగ్య భద్రత కానీ ఏ లేకుండా ఇప్పటికీ వెట్టి చాకిరిగా మేము మున్సిపాలిటీ పని చేసుకుంటే పోతూనే ఉన్నాం తప్ప మాకు ఇప్పుడు ఎటువంటి గవర్నమెంటే కానీ మన మున్సిపాలిటీ అధికారులు కానీ ఇంతవరకు గుర్తించలేదు. కాబట్టి ఇప్పటికైనా మా బండ్లను అన్కండిషన్గా విలీనం చేసుకొని మాకు ఉద్యోగ భద్రత వెంటనే కల్పించాలని, మాకు ఆరోగ్య భద్రత కల్పించాలని మాకు మెయిన్ డిమాండ్గా మేము ముందుకు పోతున్నాం.